Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో gutti vankaya curry అండి. ఇంతకుముందు వంకాయతో gutti vankaya curry చాలా చేసామండి. దీంట్లో రకాలు ఉన్నాయి చాలా. ఇందులో తెల్లగడ్డ ఎర్రగడ్డ లేకుండా, టమాటా కూడా లేకుండా చేసుకునే గుత్తి వంకాయ అండి. సూపర్గా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా చేసుకోండి. చాలామంది టమాటా లేకుండా కూడా చేయమని చెప్పి అడుగుతున్నారు. అందుకు తెల్లగడ్డ ఎర్రగడ్డ లేకుండా టమాటా కూడా లేకుండా చేస్తున్నామండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేను ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా అండి గుత్తొంకాయ చేస్తున్నా. ఇంతకుముందు కూడా చేసినాము, అయితే దాంట్లో ఉల్లిపాయ వేసినాం, అల్లం వేసినాం, కానీ తెల్లగడ్డ ఏమేయలేదు. అంటే వెల్లుల్లిపాయ తెల్లగడ్డ అంటే మేము అనేది. ఇప్పుడు ఆ రెండు లేకుండా చేసుకుండేదండి. ఇప్పుడు దీనికి కావలసిన పదార్థాలు: కారము, పసుపు, ఉప్పు, ఆయిలు, చింతపండు, వంకాయలు, గసాలు, ధనియాలు, పచ్చి కొబ్బరి, పల్లీలు, కొత్తిమీర, కరివేపాకు, చెక్క, లవంగాలు, యాలకులు, జీడిపప్పు, మెంతులు, నువ్వులు. ఇవండి కావాల్సినవి. ఈ దీంట్లో మసాలాలు కూడా ఎక్కువ ఏం లేదు. అవి కూడా వద్దనుకుంటే మానేసేయచ్చండి, వేసుకోకపోయినా పర్వాలేదు, వేసుకునే వాళ్ళైతే వేసుకోండి. ఇవన్నీ స్టవ్ ఆన్ చేసి బాణలు పెట్టినానండి. ఇవన్నీ వేయించుకోవడానికి ఒక 2 స్పూన్లు పల్లీలండి. ఇవి వేయించుకోవాలి, మనం చట్నీకి వేయించుకున్నట్టే. ఇవి వేగినాక చూపిస్తాలే. ఇవి కొంచెం వేగినాకండి ఇప్పుడు ధనియాలు వేసుకుందాం. ధనియాలు 1 స్పూను. ఈ జీడిపప్పు అండి, ఎన్ని ఒక 10 జీడిపప్పులండి. ఇవి వేసుకోవడం వల్ల కూడా బాగుంటుంది రుచి. మళ్ళా ఒక 2 స్పూన్లు నువ్వులు, 1 స్పూన్ గసాల. గసాల వేయడం వల్ల ఒంటికి చలవ చేస్తుందండి, అందుకు నేను గసాలు వేసుకుంటా, బాగుంటుంది.
రుచి కూడా
ఇవన్నీ కొంచెం వేగాలి. ఎంతసేపు లేండి అవి, ఒక 20 ఇట్లా మెంతులు. వాసన బాగుంటుంది, రుచి కూడా బాగుంటుంది మెంతులు వేసుకోవడం వల్ల. అప్పుడే చూడండి. ఇప్పుడు ఒక 2 చెక్క, ఒక 2 యాలకలు, ఒక 2 లవంగాలు, అంతే. ఇప్పుడు ఇది పచ్చి కొబ్బరి, మీరు కావాలంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఈ ఒక 2 స్పూన్లు. ఇంకా అయిపోయిందండి, వేగిపోయినాయి కూడా నువ్వులు అవి. స్టవ్ ఆఫ్ చేస్తా, ఆ వేడికే ఇవి వేగిపోతాయి. మందంగా ఉంది కదా బాణలే, అందుకు. ఇవి చల్లారినాక మిక్సీకి వేస్తాను. స్టవ్ ఆన్ చేసి బాణలు పెట్టినానండి గుత్తొంకాయ కూర చేసుకోవడానికి. వేడయింది పెనం తగినంత. దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి గుత్తొంకాయకి. ఇది కొంచెం కాగాలి. అంతలోకి మనము మసాలా రెడీ చేసుకుందాము. ఇవి వేయించినవన్నీ చల్లగా అయిపోయినాయి.
ఏమేమి వేసినా?
శనగింజలు, కొబ్బరి, నువ్వులు, గసాలు, మెంతులు, జీడిపప్పు. దీంట్లోనే మనము పసుపు కొద్దిగా, కారం కూడా తగినంత కారం అండి, తగినంత కారము. కొంచెం ఎక్కువ తినేలాగుంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఉప్పు అండి తగినంత. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకొని వస్తా. ఇవన్నీ ఇవి 4 పక్షాలుగా తరుక్కున్నాను. ఇవి ఉప్పు వేసిన నీళ్ళండి ఇవన్నీ. ఇదిగోండి ఇట్లా చేసుకొని వచ్చిన. ఇదేం నీళ్ళు పోయాల్సిన అవసరం లేదండి, నీళ్ళని పోసుకోవచ్చు. నేను అది లేకుండా అట్లా చేస్తున్నా. ఇప్పుడు దీంట్లో పెట్టుకోవాలి నీళ్ళన్నీ ఇట్లా ఇట్లా కూరుకోవాలి దీంట్లో. ఇట్లా అంటే మొత్తం పడుతుంది. ఈ రకంగా అన్నిటికీ పెట్టుకోవాలి.
అయిందండి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఆవాలు ఏం అవసరం లేదండి. ఇప్పుడు వంకాయలు, ఇవి కాలు కేజీ వంకాయలు అండి. కాలు కేజీకి ఒక 11 వచ్చినాయి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని కొద్దిసేపు మూత పెట్టేయాలండి. మూత తీస్తున్నానండి. తిప్పుతున్నా, ఒక పక్క మగ్గింటాయి కదా అందుకు. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిప్పుకోవాలి. ఇవి ఇంకోసారి మూత పెట్టేయాలండి, ఇంకో పక్క మగ్గుతాయి. మూత తీస్తున్నానండి. ఈ రెండు పక్కల మగ్గిపోయినాయి. ఇప్పుడు ఉండేది మనము పేస్ట్ ఉంది కదా, పేస్ట్ అంటే పొడేలేండి, ఇది వేసేస్తున్నా. ఇప్పుడు చింతపండు రసము, ఇంకా కొద్దిగా నీళ్ళు వేసేస్తే అయిపోతుందండి. ఎన్ని కావాలంటే అన్ని తగినంత నీళ్ళు. ఇప్పుడు నీళ్ళు వేయగానే కొంచెం ఉప్పు చూసేసుకొని సరిపోయిందా లేదా అని, సరిపోతే ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నా, ఇంకా అయినాక చూపిస్తా. మూత తీస్తున్నానండి. ఇదిగోండి అయిపోయింది. నూనె అంతా తేలింది కదా, అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇంకా లాస్ట్న కొత్తిమీర వేద్దాము.
అయిపోయిందండి. ఉల్లిపాయ వెల్లుల్లి టమాటా లేకుండా అండి గుత్తి వంకాయ రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. కొంతమంది టమాటా లేకుండా కూడా చూపిమన్నారండి. దీంట్లో అసలు టమాటా కూడా వేయలేదు. అది చేసుకోండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.